ఇటీవల విడుదలైన మన శంకరవరప్రసాద్ గారు సినిమా ప్రేక్షకుల్లో పెద్ద చర్చకే దారితీసింది. సినిమా రిలీజ్ ముందు నుంచే ఈ చిత్రంపై అంచనాలు ఎక్కువగా ఉండటానికి కారణం కథా నేపథ్యం, దర్శకుడు ఎంచుకున్న సబ్జెక్ట్, అలాగే నటీనటుల ఎంపిక. కానీ సినిమా విడుదలయ్యాక అసలు ప్రశ్న ఒక్కటే, ఇది నిజంగా హిట్ అవుతుందా లేక కేవలం ఒక ప్రయత్నంగా మిగిలిపోతుందా అన్నదే. సినిమా కథ సాధారణంగా కనిపించినా దాన్ని చెప్పిన విధానం మాత్రం కొత్తగా అనిపిస్తుంది. శంకరవరప్రసాద్ అనే ఒక సాధారణ మనిషి జీవితం చుట్టూ తిరిగే ఈ కథలో కుటుంబం, బాధ్యతలు, సమాజం ముందు ఒక వ్యక్తి ఎదుర్కొనే ఒత్తిళ్లు చాలా సహజంగా చూపించారు. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాల జీవితాలను దర్శకుడు చాలా నిజాయితీగా తెరపైకి తీసుకొచ్చాడు. ఎక్కడా అతిగా అనిపించని డైలాగులు, సహజమైన సన్నివేశాలు ప్రేక్షకులను కథతో కనెక్ట్ చేస్తాయి. నటీనటుల విషయానికి వస్తే, ప్రధాన పాత్రలో నటించిన హీరో తన పాత్రకు పూర్తి న్యాయం చేశాడు. భావోద్వేగ సన్నివేశాల్లో అతని నటన చాలా బలంగా నిలుస్తుంది. ముఖ్యంగా కుటుంబంతో సంబంధించిన సన్నివేశాల్లో అతని ఎమోషన్ ప్రేక్షకులను టచ్ చేస్తుంది. సహాయ పాత్రల్లో నటించిన వారు కూడా కథను ముందుకు నడిపించడంలో కీలక పాత్ర పోషించారు. ఎవరి పాత్ర కూడా అనవసరంగా అనిపించదు. సినిమా టెక్నికల్ అంశాలపైకి వస్తే, సినిమాటోగ్రఫీ చాలా సహజంగా ఉంది. గ్రామీణ నేపథ్యాన్ని చూపించిన విధానం, లొకేషన్లు, విజువల్స్ కథకు బాగా ప్లస్ అయ్యాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సన్నివేశాల ఎమోషన్ను మరింత బలంగా చూపించింది. పాటలు కథను ఆపకుండా కథలో భాగంగానే సాగుతాయి. ఎడిటింగ్ కూడా సినిమాకు సరైన పేస్ను ఇచ్చింది. అయితే కొన్ని చోట్ల కథ నెమ్మదిగా సాగినట్టుగా అనిపిస్తుంది. కమర్షియల్ సినిమాలకు అలవాటు పడిన ప్రేక్షకులకు మొదటి భాగంలో కొంచెం స్లోగా అనిపించే అవకాశముంది. కాని రెండో భాగంలో కథ బలంగా మలుపు తిరుగుతుంది. క్లైమాక్స్ దగ్గర దర్శకుడు చెప్పాలనుకున్న మెసేజ్ స్పష్టంగా ప్రేక్షకులకు చేరుతుంది. మొత్తంగా చూస్తే మన శంకరవరప్రసాద్ గారు సినిమా మాస్ మసాలా ఎంటర్టైనర్ కాదు. ఇది ఆలోచింపజేసే సినిమా. కుటుంబంతో కలిసి చూసేలా ఉండే ఈ సినిమా కొంతమంది ప్రేక్షకుల మనసును గెలుచుకుంటుంది. బాక్సాఫీస్ పరంగా ఇది పెద్ద బ్లాక్బస్టర్ అవుతుందా అన్నది కాలమే చెప్పాలి. కానీ కంటెంట్ పరంగా మాత్రం ఈ సినిమా హిట్ అనే మాట వినిపించే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి.